మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసన్నకుమార్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు ముగుస్తా ఉంది. ఈ పదహారు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏ ఒక్కటి కూడా పరిష్కారం చేయలేదు. అమలు చేస్తున్నటువంటి హామీలు కూడా సగం సగానికి సగం కోతలు విధిస్తా ఉన్నారు. ఈరోజు తల్లికి వందనంలో కోతలు విధిస్తా ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ ముఖ్యంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది. శాసనమండలి సమావేశాలు, సభ అసెంబ్లీ సమావేశాలు జరిగినటువంటి సందర్భంలో ఒక ఎమ్మెల్సీ ప్రశ్న వేస్తే విద్యార్థులకి ఎట్లాంటి నష్టం జరుగుతున్నటువంటి విద్యాశాఖ మంత్రి మాట్లాడకుండా గత ప్రభుత్వం అంతుంచింది, మేము ఎంత ఉంచాము అని మాట్లాడుకుంటా ఉన్నారు. గత ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు ఉంచింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని వేల కోట్లు పెండింగ్ లో ఉంచారు, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పటికీ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. మొన్న ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో చలో విజయవాడ చేపట్టడంతో ప్రభుత్వం దిగొచ్చి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసింది. ఇది తాత్కాలికం మాత్రమే. ఇది విద్యార్థులకి ఏ విధంగా ఈ నాలుగు వందల కోట్ల రూపాయలు ఉపయోగపడవు. ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. వీటిని వెంటనే విడుదల చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తుంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో గత ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోశాడు. మేము వచ్చిన తర్వాత వాటన్నిటిని మారుస్తామని చెప్పాడు. కానీ గత ప్రభుత్వం ఏవైతే అవలంబిస్తుందో వీళ్ళు కూడా అదే విధానాలను అవలంబిస్తా ఉన్నారు. గత ప్రభుత్వం మూడు కోట్లలు ఫీజు రీయింబర్స్మెంట్ ఉంచితే ఈ ప్రభుత్వం కూడా మూడు కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉంచింది. వెంటనే బకాయిలు విడుదల చేయాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈరోజు అదేవిధంగా ముఖ్యంగా రాష్ట్రంలో గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. ఐదు కాలేజీలు దీనిలో పూర్తయినాయి. పాడేరు మెడికల్ కాలేజీకి అనుమతులు వచ్చినాయి. మొత్తం దాదాపు ఆరు మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. పులివెందుల మెడికల్ కాలేజీకి సీట్లు వస్తే కూటమి ప్రభుత్వం దాన్ని మాకు ఆ సీట్లు వద్దని వెనక్కి పంపించేసినటువంటి పరిస్థితి చూసాం. ఇప్పుడు పది మెడికల్ కాలేజీని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయాలని ఈరోజు కూటమి ప్రభుత్వం పూనుకుంది. దీన్ని ఎస్ఎఫ్ఐ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతా ఉన్నా కూడా, హోంమంత్రి అనిత గారు మాట్లాడుతున్నా కూడా, ఈరోజు అదేవిధంగా స్పీకర్ పదవిలో ఉండి రాజ్యాంగ బద్ధ పదవిలో ఉండి అయ్యన్న పాత్రుడు మాట్లాడుతా ఉన్నా కూడా ఈరోజు అబద్ధాలని అవాస్తవాన్ని మాట్లాడుతా ఉన్నారు. ప్రైవేటీకరణతో మేలు జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా ఉన్నారు. అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి కాలేజీలు మెడికల్ కాలేజీలు ఎక్కడ పూర్తయింది, అసలు ప్రారంభమే కాలేదని అబద్ధాలు చెప్తా ఉన్నారు. రాజ్యాంగ పద బద్ధ పదవిలో ఉన్నటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి నర్సీపట్నం కాలేజీకి అనుమతులే రాలేదు కట్టడానికి అని అబద్ధాలు మాట్లాడుతా ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, మినిస్టర్లు ప్రైవేటీకరణ విషయంలో, మెడికల్ కాలేజీల విషయంలో ఎందుకు అబద్ధాలు ఆడుతా ఉన్నారు? ఈ అంశాన్ని పక్కదారి పట్టించడానికి, ఈ అంశాన్ని విద్యార్థులకి న్యాయం జరగకుండా పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి ఈ మెడికల్ కాలేజీని కారు చౌకగా అమ్మేసే అమ్మేసే దానికోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరగడం అంటే హాస్పిటల్ ప్రైవేటీకరణ జరుగుతుంది, హాస్టల్ ప్రైవేటీకరణ అవుతుంది, చివరికి మెస్తో సహా విద్యార్థులకు అందించేటువంటి ప్రతి సదుపాయం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు దీనివల్ల కొన్ని వందల మంది విద్యార్థులు నష్టపోతారు. ఈరోజు ఇప్పటికే మనం చూస్తున్న ఎంబీబీఎస్ విద్య అంటే కోటీశ్వర్ల విద్యగానే, పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళ విద్యగానే ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే కన్వీనర్ కోటా సీట్లు వస్తాయి, పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ ప్రైవేట్ ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల మొత్తం సీట్లన్నీ అమ్మకానికి పెట్టేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. నిన్ననే మనం చూసాం, తిరుపతిలో మెడికల్ కాలేజీలో కన్వీనర్ కోటా సీట్లని ఐదు లక్షలకి ఆరు లక్షలకి బేరం పెట్టినటువంటి చరిత్రను కూడా మనం చూస్తా ఉన్నాం. అపోలో యూనివర్సిటీలో గతంలో చూసాం మనం, ఇట్లా అనేక మెడికల్ ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ కన్వీనర్ కోటా సీట్లను కూడా లక్షల రూపాయల్లో ఈరోజు అమ్మకాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ప్రైవేట్ కాలేజీలు అంటే, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అంటేనే మొత్తం విద్యని వ్యాపారమయం చేయడం తప్ప విద్యని విద్యార్థులకి ఉచితంగా లేదంటే విద్యార్థులకి అందుబాటులో ఉంచే పద్ధతుల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ విద్యా వ్యవస్థ ఎక్కడా ఉండదు. అందుకని ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ మెడికల్ కాలేజీలను యథావిధిగా కొనసాగించాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నది. పీపీపీ మోడల్ ఏవైతే కూటమి ప్రభుత్వం చేపట్టిందో ఆ కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతా ఉన్నాం. భవిష్యత్తు రెండు మూడు రోజుల్లోనే విద్యార్థి సంఘాలు అందరం కూడా విజయవాడలో సమావేశమై జేఏసీగా ఏర్పడిపోతా ఉన్నాం. ఈ జేఏసీగా ఏర్పడి భవిష్యత్తులో ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. యువగళం పాదయాత్రలో లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, one nought seven one nought eight జీవోల ద్వారా గత ప్రభుత్వం మెడికల్ కాలేజీ సీట్లను అమ్ముకుంది, మేము వాటిని రద్దు చేస్తామని చెప్పాడు. మేము అడుగుతా ఉన్నాం, గత ప్రభుత్వం సీట్లు అమ్ముకుంటే వీళ్ళు మొత్తం కాలేజీలను అమ్మేసేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అందుకని ఈ కాలేజీల అమ్మకాన్ని ఎస్ఎఫ్ఐ వ్యతిరేకిస్తా ఉంది. దీనికోసం భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కూడా చేస్తామని ఈ ప్రభుత్వానికి.